హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు రెసిపీ ఏంటంటే దాబా స్టైల్లో cauliflower masala curry చేసి చూపిస్తానండి. ఎప్పుడు రొటీన్గా చేసుకునే కర్రీ లాగా కాకుండా ఇది కాస్త డిఫరెంట్గా టేస్ట్ బాగుంటుంది. రోటీ, చపాతీ, పుల్కా, నాను, బటర్ నాను ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. ఒక నలుగురు మనుషులకి కూర కలిసి రావాలి అనుకున్నప్పుడు కూడా ఈ కూరని చేసుకోవచ్చు, బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ట్రై చేయండి. నేను ఇక్కడ ఈ సైజు క్యాలీఫ్లవర్ తీసుకున్నానండి. కాస్త చిన్న సైజే తీసుకున్నాను. ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంటుంది క్యాలీఫ్లవరు. ఈ క్యాలీఫ్లవర్ని మధ్యలో ఉన్న భాగం మొత్తం తీసేస్తున్నానండి నేను. ఓన్లీ మనం ఆ పువ్వు వరకే వేసుకుంటే బాగుంటుంది. లోపల వైపు గట్టిగా ఉన్నది తీసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మీడియం ముక్కలుగా వచ్చేటట్లు కట్ చేసుకోండి. క్యాలీఫ్లవర్ మొత్తాన్ని నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని నీళ్ళని బాగా మరగనివ్వండి. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ ఆ నీళ్ళలో నుంచి తీసేసి ఇలా ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి శనగపిండిని బాగా వేగనివ్వండి. మీకు శనగపిండి బాగా వేగితే మంచి స్మెల్ వస్తుందండి. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. అలా అని మాడనివ్వకండి, మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఈ శనగపిండి వేయడం వల్ల కర్రీ బాగా చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా బాగుంటుందండి. ఇప్పుడు ఈ శనగపిండి వేగిందండి. శనగపిండి వేగితే మీకు స్మెల్ తెలిసిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి శనగపిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని వీటిలన్నింటినీ ఒకసారి నేతిలో కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, కానీ నేతిలో ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేసేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టేసి బాగా వేగనివ్వండి. ఒక నాలుగైదు నిమిషాలన్నా లో ఫ్లేమ్లో వేయించుకోండి. కాస్త వేగితే ఈ నేతిలో బాగుంటాయి, అందుకని కాస్త వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో వన్ ఇంచు చెక్క, నాలుగు లేదా ఐదు లవంగాలు, మూడు యాలకులు. యాలకుల్ని ఇలా విడదీసి వేసుకోండి, ఆ ఫ్లేవర్ అనేది బయటకు వచ్చి బాగుంటుంది. దీంట్లోనే ఒక చిన్న బిర్యానీ ఆకు, రెండు ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫస్ట్ వీటిలన్నింటినీ వేయించుకోండి.
ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ వేయించుకున్న తర్వాత దీంట్లో మీడియం సైజు మూడు ఉల్లిపాయల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడం కోసం కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి, బాగా వేగిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా చేసుకున్నది వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఈ ఇంగువ ఫ్లేవర్ అనేది ఈ కర్రీకి డిఫరెంట్ టేస్ట్తో పాటు బాగుంటుందండి. మీకు ఇంగువ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, ఎక్కువ వేసుకోవద్దు, ఒక చిటికెడు వేసుకోండి. ఈ ఇంగువ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి దీంట్లో మూడు టమాటాలని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా వచ్చేటట్లు. మీడియం సైజు మూడు టమాటాలు తీసుకున్నానండి నేను. మూడు ఉల్లిపాయలు వేస్తే మూడు టమాటాలు వేసాను. ఈ టమాటా ప్యూరీ కూడా వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ tea spoon కారం వేస్తున్నాను. ఆల్రెడీ మనం క్యాలీఫ్లవర్ ముక్కలు వేయించుకునేటప్పుడు కూడా ఒక టీ స్పూన్ వేసాం కదా, మొత్తం రెండున్నర టీ స్పూన్ దాకా వేసాను నేను కారం. మీరు ఇంకా కారం ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ పొడులన్నీ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, అడుగును మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. టమాటా వేసాం కదా, మళ్ళీ పెరుగు ఎందుకు అనుకోవద్దండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. శనగపిండి కూడా వేస్తాం కాబట్టి మనం బ్యాలెన్స్ అవుతుంది ఆ పులుపు అనేది. లేదు మీకు ఇష్టం లేదు అనుకుంటే పెరుగుని స్కిప్ చేసేయండి. పెరుగు వేసినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా కలపండి. మీరు హై ఫ్లేమ్లో అలా పెట్టేశారనుకోండి పెరుగు విరిగిపోయినట్లు అయిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు చూడండి, పెరుగు కూడా బాగా కలిసిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి డైరెక్ట్గా వేస్తే ఉండలు కట్టేస్తుంది మీకు, అందుకని ఇలా కొద్దిగా నీళ్లు పోసి శనగపిండిలో బాగా కలిపేసి ఉండలు లేకుండా ఈ నీళ్లను పోసుకోండి. నీళ్లు పోసిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉడికించండి. శనగపిండి వేసిన తర్వాత మీకు చిక్కటి గ్రేవీ లాగా వచ్చేస్తుంది. ఇలా కలుపుకుంటూ నిదానంగా ఉడకనివ్వండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టి కలపండి. ఇప్పుడు చూడండి, శనగపిండి కూడా బాగా కలిసిపోయి ఈ విధంగా ఉడకాలండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ క్యాలీఫ్లవర్ ముక్కలు అన్నింటినీ వేసుకొని నిదానంగా బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు పోస్తున్నానండి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి నిదానంగా కలుపుకోండి. ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు అనేవి ఎక్కువ చిదిరిపోకుండా కాస్త నిదానంగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి కర్రీని. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని, సరిపోకపోతే కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించారనుకోండి, ఈ విధంగా కొద్దిగా చిక్కబడుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో one and half teaspoon దాకా కసూరి మేతిని తీసుకొని కొద్దిగా పెనం మీద వేసి వేడి చేయండి. వేడి చేసి ఇలా చేతిలో వేసుకొని నలిపేస్తే మీకు పొడి పొడిగా అయిపోతుంది. ఈ కసూరి మేతిని ఇలా చల్లుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసి మరొకటి లేదా రెండు నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది. అంటే కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వండి. చిక్కటి గ్రేవీ లాగా రావాలి మనకి, అలా వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మరొక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసి బాగా కలిపేసుకుంటే ధాబా స్టైల్లో cauliflower masala curry రెడీ. ఇది రోటీ, చపాతీ, పుల్కా, నాను, బటర్ నాను ఇలాంటి వాటిల్లోకి సూపర్ సైడ్ డిష్ అని చెప్పొచ్చండి. చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.